నిషి కాచి బూచి మెట్ల దగ్గర నిలబడి వంటలు చేస్తున్న ధాత్రి కేదార్ని చూస్తూ ఉంటుంది. అసలు అది రేపు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని బాధపడకుండా వంటలు చేస్తూ కూర్చుంటుందా వంటలు అని నిషి అరుస్తూ ఉంటుంది. అయినా నువ్వు కదా వంటలు చేసి మార్కులు కొట్టేయాల్సింది, తను చేస్తుందేంటి కొంచెం కూడా బాధపడకుండా అని కాచి అంటుంది. ఇప్పుడు ఇంట్లో అందరూ ఉన్నారు, ఇప్పుడు నిషి వంటలు చేయటం అవసరమా అని బూచి టెన్షన్ పడుతూ ఉంటాడు. అది ఎంత కష్టం వచ్చినా అస్సలు బాధపడదు, దాంట్లో నచ్చని విషయం అదే, అది మార్కులు కొట్టేయటానికే ఇలా చేస్తుంది అని నిషి అంటుంటే అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి మార్కులు కొట్టేయడాలు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ కూడా జగద్ధాత్రికి అస్సలు తెలియవులే నిషి అని కౌశికి అంటే, అంటే అవన్నీ నేను చేస్తానన్నా వదిన మీ ఉద్దేశం అని నిషి అంటుంది. జగద్ధాత్రికి అలాంటి అలవాట్లు లేవని చెప్పాను, కానీ నీకు ఉన్నాయని నేను చెప్పలేదే, ముందుకు ముందు నువ్వే ఎందుకు అలా మాట్లాడుతున్నావని అడ్డు తప్పుకో, నేను వెళ్ళాలి అని కౌశికి వెళ్తుంది. ఏంటి జగద్ధాత్రి, కిచెన్లో నుంచి మంచి గుమగుమలు వస్తున్నాయి, లడ్డు చేస్తున్నావా అంటూ కౌశికి అక్కడికి వస్తుంది. రేపు సిరి పెళ్లి చూపులు కదా వదిన, అందుకే ఇవన్నీ చేశాను, టేస్ట్ చూడండి అని ధాత్రి లడ్డూని ఇస్తుంది. అప్పుడే నిషి కూడా అక్కడికి రావడంతో నిషి నువ్వు కూడా టేస్ట్ చేయి అని కేదార్ అంటే, ఏయ్ ఏంటే సిరి నా చెల్లెలు, నా చెల్లెలు కోసం నేను వంటలు చేయాలి కానీ నువ్వు చేసేదేంటి అని వాటిని విసిరి కొడుతూ ఉంటుంది. చూడు నిషి, నువ్వు చేసినా చేయకపోయినా ధాత్రి కష్టాన్ని మాత్రం ఇలా నేలపాలు చేస్తే నేను చూస్తూ ఊరుకోను నీ అని కేదార్ అంటాడు. ఏయ్ ఏంటి మధ్యలో నీ గోల, అయినా సిరి నా చెల్లెలు, నువ్వెవరే చేయటానికి అని నిషి అరుస్తూ ఉంటే, సిరి నా చెల్లెలు కూడాను, నీకు మాత్రమే చెల్లెలు కాదు, ఆ విషయం నువ్వు గుర్తుపెట్టుకో. రేపు వస్తున్న వాళ్ళు సిరిని మాత్రమే చూడరు, మన ఇంటి సాంప్రదాయాలు మనల్ని అందరినీ కూడా చూస్తారు, అందుకే ఇవన్నీ కూడా చేస్తున్నాను నేను, నువ్వెందుకు అడ్డుపడుతున్నావు అని ధాత్రి అరుస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటే తెల్లవారగానే బ్యాగులు పట్టుకొని ఇంట్లో నుంచి వెళ్లాల్సిన నువ్వు ఈ ఏర్పాట్లన్నీ చేయటం నిన్నెవరే ఇవన్నీ ఇక్కడ ఉండమని చెప్పింది, ఉండనిచ్చేది అని నిషి అంటుంది. చూడు నిషి, మేము అత్తయ్య గారికి నయం అవ్వకపోతే కదా ఈ ఇంట్లో నుంచి వెళ్లాల్సింది, అత్తయ్య గారికి నయమైతే మేము వెళ్లాల్సిన అవసరం రాదు కదా అని ధాత్రి అంటుంది. మీ ముగ్గురు అలా షాక్ అయిపోయారెందుకు, అయినా రేపు పిన్నికి నయం అవ్వకపోతేనే కదా మేము ఇంట్లో నుంచి వెళ్లాల్సింది, నయం అయిపోతుంది కదా అని కేదార్ అంటాడు. అదేంటి నువ్వు అలా మాట్లాడుతున్నావు, అత్తయ్య గారికి పక్షవాతం రాలేదు, కావాలనే నటిస్తోంది ఆవిడ, నటనని మేము బయట పెడతాము, అందుకే ఇంట్లో నుంచి వెళ్ళము అని మీకు అన్నీ తెలిసినట్లుగా ఇలా మాట్లాడుతున్నారేంటి అని బూచి అంటే, అయ్యో మేము అలా ఎందుకు మాట్లాడతాము, అత్తయ్య గారికి నయం అవ్వకపోతేనే మేము ఇంట్లో నుంచి వెళ్తాము, లేకపోతే ఇక్కడే ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాము అంతే అంతే అని ధాత్రి అంటుంది. అయినా రేపటి సంగతి ఇప్పుడెందుకు, రేపు మాట్లాడుకుందాం, వెళ్ళండి ముందు పడుకోండి అని కౌశికి అంటుంది. చీ అంటూ నిషి కాచి బూచి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ కొన్ని లడ్డూలు చేసి మేము కూడా పడుకుంటాం లేవదినా అని ధాత్రి చెప్తుంది. అలా లడ్డూలు తయారు చేసిన ధాత్రి కేదార్ అలసిపోయి కిచెన్లోనే కింద ఒకరిపై ఒకరు పడుకొని నిద్రపోతూ ఉంటారు.
ఉదయం అవగానే కేదార్ ముగ్గుకి రంగులు వేస్తూ ఉంటాడు. కేదారే ముగ్గుని పూర్తి చేసేసి తర్వాత స్నానం చేసి పూజను కూడా పూర్తి చేస్తాడు. తర్వాత నిషి హాల్లోకి వచ్చి కూర్చొని జగద్ధాత్రి కాఫీ తీసుకురా, హాల్లో అందరూ ఉన్నారు అని నిషి చెప్తుంది. దీనికి పొగరు, సమాధానం కూడా లేదు చూడు అని నిషి అనుకుంటూ ఉంటే అప్పుడే కేదార్ కాఫీ తీసుకువచ్చి నిషి సుధాకర్కి కౌశికి అందరికీ ఇస్తాడు. కేదార్ నువ్వేంటి ఇలా కాఫీ తీసుకువచ్చావు అని కౌశికి ప్రశ్నిస్తూ ఉంటే కేదార్ నవ్వుతూ వెళ్తాడు. తర్వాత నిద్రపోతున్న దాత్రికి మెలకువ వచ్చి చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. అయ్యో ఇంత తెల్లవారిపోయిందా, ఈ అలారం మళ్ళీ పనిచేయలేదా, అయినా నేను ఇక్కడికి ఎలా వచ్చాను, కేదార్ కూడా లేడే, నేను కిచెన్లో లడ్డు తయారు చేశాను, అలసిపోయి అక్కడే పడుకున్నాను, అంటే ఈ బెడ్ పైకి నేను ఎలా వచ్చాను, ఇది కేదార్ పనా అని అనుకుంటూ ఉంటుంది. దాత్రి హాల్లోకి పరుగులు పెడుతూ వచ్చి సారీ వదిన, నిద్ర లేవటం కాస్త ఆలస్యమైంది, ఒక పది నిమిషాల్లో వంట తయారు చేసేస్తాను, టిఫిన్ చేస్తాను అని దాత్రి అంటుంది. ఏంటి దాత్రి నువ్వు ఇప్పుడే లేచి వస్తున్నావా అని, మరి బయట ముగ్గు వేయటం, తర్వాత మాకు కాఫీలు ఇవ్వటం, పూజ ఇవన్నీ ఎవరు చేశారు అని సుధాకర్ కౌశికి అడుగుతూ ఉంటారు. నేనే చేశాను, రాత్రి లడ్డు తయారు చేసిన దాత్రి అలసిపోయి నిద్రపోయింది, నేనే అలారం ఆఫ్ చేసి ఇవన్నీ నేనే చేశాను అని కేదార్ చెప్పడంతో, నాకు చెప్పి ఉంటే నేను కూడా నీకు హెల్ప్ చేసేదాన్ని దాన్ని కదా అని కౌశికి అంటుంది. ఏంటి ఇతగాడు ముగ్గులు వేశాడా అని బూచి అడుగు అనుకుంటూ ఉంటాడు. పెళ్ళాంపై ఇంత ప్రేమ ఉందో చూపించుకోవటానికే కేదార్ ఇలా షో ఆఫ్ చేస్తూ ఉంటే నువ్వేంటి వదిన ఇలా మాట్లాడుతున్నావు అని నిషి అంటుంది. ఇందులో తప్పేముంది నిషి, దాత్రిపై నాకు ఎంత ప్రేమ ఉందో నా కుటుంబానికి చూపించుకుంటే తప్పేముంది, ఉదయం అవగానే ఎవరికేం కావాలో అన్నీ కూడా దగ్గరుండి దాత్రి చేస్తుంది. వారానికి ఒక్కసారైనా ఇలా మనం వాళ్ళ పనులు చేశామనుకో అప్పుడు వాళ్ళకి కూడా రెస్ట్ ఇచ్చినట్లు ఉంటుంది కదా. వారానికి ఒక్కరోజు నేను నీకు అన్నీ చేసి పెడతాను, నువ్వు కాస్త రెస్ట్గా ఉండొచ్చు అన్న నమ్మకాన్ని భార్యలకి భర్తలు ఇచ్చారనుకో వాళ్ళు కూడా వారానికి ఒక్కరోజు చాలా సంతోషంగా ఉంటారు కదా. కాబట్టి ఇక నుంచి అందరూ ఆదివారం భార్యలకి రెస్ట్ ఇవ్వండి, బూచి నువ్వు కూడా అన్నీ చేస్తూ ఉండు అని కేదార్ అంటాడు. మా ఇంట్లో మేమేం చేసుకోవాలో మాకు తెలుసు, కానీ ఇంటి బయటికి వెళ్ళి మీరేం చేసుకోవాలో అది చూసుకోండి అని కాచి అంటుంది. ఇన్ని రోజులు మా ఇంట్లో బాగానే కాలక్షేపం చేశారు కానీ ఇకపై దేలే బయలుదేరండి అని నిషి అంటే, మర్చిపోయారా ఏంటి అని బూచి అంటే, మర్చిపోయినా కూడా గుర్తు చేయటానికి మీరున్నారు కదా అని దాత్రి అంటుంది. ఒక్క పది నిమిషాలు సమయం ఇస్తే ఫ్రెష్ అప్ అయి వెళ్ళిపోతాము, ఒక పది నిమిషాలు సమయం ఇస్తావా నిషి అని దాత్రి అనడంతో వెళ్ళండి అని నిషి అంటుంది. సరే మీరు చెప్పినట్లు పది నిమిషాల్లో వెళ్ళిపోతాం పద కేదార్ అని దాత్రి అంటుంది. ఆ జగద్ధాత్రి కేదార్లని పంపిస్తానని నిషి కిందికి వెళ్ళింది. ఇంకా రాలేదేంటి అని వైజయంతి కాలు గాలిన పిల్లిలా గదిలో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే తలుపు సౌండ్ రావడంతో వెంటనే వీల్చైర్ పోయి కూర్చొని ఉంటుంది. మీరా, ఇంకా ఎవరో అనుకొని నేను ఎంత టెన్షన్ పడ్డాను, వాళ్ళు వెళ్ళిపోతున్నారా లేదా, వెళ్ళిపోయారా అని వైజయంతి అడుగుతూ ఉంటే పది నిమిషాల్లో రెడీ అయి వెళ్తామని చెప్పారు, కాసేపట్లో వెళ్ళిపోతారు అని నిషి అంటుంది.
ఆ యమ్మి ఐదు నిమిషాల్లో కూడా ఏదో ఒకటి చేస్తుంది. ఇంకా పది నిమిషాలంటే నాకు చాలా టెన్షన్గా ఉంది. ఆ కౌశికి ఈయన ఎక్కడ అడ్డుపడతారోనన్న టెన్షన్ కూడా ఉంది అని వైజయంతి అంటే, నిన్న మనం ఇచ్చిన డోస్కి వాళ్ళు ఎవరూ కూడా అడ్డుకోరమ్మా, కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్తారు. ఈ వజ్రపాటి కుటుంబానికి యువరాజు ఒక్కగానొక్క వారసుడు అని ఈరోజు కౌశికి అక్కకి నాన్నకి తెలియజేస్తాను అని యువరాజు అంటే, కానీ జగద్ధాత్రి అడ్డుకుంటుంది అని నిషి అంటుంది. ఆ యమ్మి వాళ్ళు కాసేపట్లో ఇంట్లో నుంచి వెళ్తుంటే వాళ్ళేంటి అడ్డుకునేది అని వైజయంతి అంటుంది. కానీ జగద్ధాత్రి ఏది అంత తేలిగ్గా ఓటమిని ఒప్పుకోదు. అది ఏదో ఒక ప్లే పెద్ద ప్లానే చేసి ఉంటుంది. అందుకే అంత నమ్మకంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని అంత కాన్ఫిడెంట్గా చెప్పింది. నాకు తెలిసి ఆ జగద్ధాత్రికి నీకు పెరాలసిస్ లేదు, నాటకమాడుతున్నారని ఎప్పుడో తెలుసుకుని ఉంటుంది. ఈ ఇంట్లో నుంచి వెళ్ళేలోపే మీ కాళ్ళతో మీరే నడుచుకుంటూ మీ నాటకాన్ని బయట పెడతారన్న నమ్మకంతోనే తను అలా మాట్లాడింది అని నిషి చెప్తూ ఉంటుంది. ఓయమ్మో, ఈ పది నిమిషాల్లో నా నాటకం బయటపడిపోతుందా అంటే ఏందమ్మి ఇంతలా భయపెట్టేస్తున్నావు అని వైజయంతి అంటే, వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళేలోపు మనం ఇలాగే భయపడుతూ ఉండాలని అత్తయ్య, అప్పుడే దాని ప్లాన్కి మనం లొంగిపోము అని నిషి అంటుంది. అవునమ్మా, నిషి చెప్పింది కూడా నిజమే. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉందాము. వాళ్ళు బయటికి వెళ్ళే వరకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండమ్మా, మేము కూడా నీకు సహాయంగా ఉంటాము అని యువరాజ్ అంటే, అయితే నేను కూడా మీతో పాటే ఉంటాను, నన్ను కూడా కిందకి తీసుకువెళ్ళండి అబ్బోడా అని వైజయంతి అంటుంది. లేదత్తయ్య, మీరు మా పక్కన ఉన్నారనుకోండి, దాని కళ్ళన్నీ కూడా మీపైనే ఉంటాయి. దాని మీదడు కంప్యూటర్ కంటే స్పీడ్గా చాలా వేగంగా పనిచేస్తుంది. అప్పుడు అది ఏదైనా ప్లాన్ చేసిందనుకోండి, అప్పుడు మీరు ఈజీగా దొరికిపోతారు. మేము కూడా ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని చెప్పిన తర్వాతే మీరు కిందికి రండి, అంతవరకు ఇక్కడే ఉండండి అని నిషి చెప్తుంది. అవునని యువరాజ్ అంటాడు. సుధాకర్, కౌశికి, జగద్ధాత్రి వాళ్ళు వెళ్తున్నందుకు బాధపడుతూ సోఫాలో కూర్చొని ఉంటే, ఇప్పుడు వీళ్ళు ఇంట్లో నుంచి వెళ్తారంటావా అని బూచి అడుగుతూ ఉంటాడు. నిషి యువరాజ్ని చూడు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో, ఈసారి ఖచ్చితంగా నిషి యువరాజ్ గెలుస్తారు అని కాచి అంటుంది. వీళ్ళకి గెలుపుకి మధ్య జగద్ధాత్రి సిస్టర్ ఉంటే వీళ్ళేంటి గెలిచేది అని బూచి మనసులో అనుకుంటూ ఉంటాడు. అయినా నాకేమనిపిస్తుందో తెలుసా, ఇప్పటికిప్పుడు ఒక పెద్ద అద్భుతం జరిగి జగద్ధాత్రి సిస్టర్ వాళ్ళు ఇంట్లోనే ఉంటారని అనిపిస్తుంది అని బూచి అంటే, అంటే మా పెద్దమ్మ ఇప్పటికిప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేసి నాకు పెరాలసిస్ లేదని చెప్తుందా ఏంటి అని కాచి అంటే, ఏమో అలాంటి అద్భుతమే జరుగుతుందేమోనని బూచి అంటాడు. అలాంటిదేం జరగదు, నిషి వాళ్ళే గెలుస్తారు చూస్తూ ఉండు అని కాచి అంటుంది. నిషి యువరాజ్ ఇద్దరూ కూడా ఏంటి ఆ జగద్ధాత్రి కేదార్లు ఇంకా రాలేదా అని అడుగుతూ ఉంటే, అదిగో వస్తున్నారు అని సూట్ కేసులు పట్టుకొని వస్తున్న ధాత్రి కేదార్ని కాచి బూచి చూపిస్తూ ఉంటారు.
కౌశికి ధాత్రి దగ్గరికి వచ్చి, మీరు చాలా మంచివారు, ఏ తప్పు చేయకున్నా కూడా ఇంట్లో నుంచి పంపించేయాల్సిన పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించు జగద్ధాత్రి అని వేడుకుంటూ ఉంటుంది. అవునమ్మా, వైజయంతి ఆరోగ్యం కోసం చేయక తప్పటం లేదు అని సుధాకర్ అంటే, వాళ్ళేమీ ఫీల్ అవ్వటం లేదు, మీరు ఫీల్ కాకండి, ముందు ఇంట్లో నుంచి త్వరగా వెళ్ళిపోండి, కాసేపట్లో సిరిని చూసుకోవటానికి వాళ్ళు కూడా వస్తారు అని నిషి అంటుంది. ప్లీజ్ నిషి, సిరి చెల్లెలు పెళ్లి చూపుల్లో ధాత్రి లేకపోతే చాలా బాధపడుతుంది, ఉండనివ్వచ్చు కదా అని కౌశికి వేడుకుంటూ ఉంటే, అవసరం లేదు వదిన, ఇలాంటి అనాథలు అనామకులకి ఈ ఇంట్లో స్థానం ఉండకూడదు, మీరు ఇక మీదట ఇలాంటి వాళ్ళని చేరదీయకండి అని నిషి చెప్తూ ఉంటే ధాత్రి బాధపడుతూ ఉంటుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు చెయ్యి అందిస్తేనే అది మన వాళ్ళు అవుతారు, అనాథలు కారు. జగద్ధాత్రి ఎన్నోసార్లు సహాయం చేసింది, వీళ్ళకి నేనున్నాను, వీళ్ళు అనాథలు కాదు అని కౌశికి వార్నింగ్ ఇవ్వడంతో ధాత్రి కేదార్ ప్రేమగా కౌశికి వైపు చూస్తూ ఉంటారు.